Hi friends, welcome to Vani vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత గ్యాస్ చూస్తే ఈ విధంగా ఉంది. సో వీళ్ళైతే రెగ్యులర్గా వర్క్ పనికి వెళ్తారు కదా, అందుకోసం వీళ్ళకైతే క్లీన్ చేసుకోవడానికి అయితే టైం లేదైతే అనిపించింది. సో అమ్మ పనికి వెళ్ళిపోయింది. అమ్మ వచ్చేసరికి అయితే నేను స్టవ్ని అయితే క్లీన్ చేసి ఉంచాలని అయితే డిసైడ్ అయిపోయాను. సో మీరే చూడండి, ఈ విధంగా ఉన్న స్టవ్ని అయితే నేను ఏ విధంగా తలతల మెరిసేలా చేస్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్గా అయితే నేను పొయ్యిని అయితే నానబెట్టేసుకుంటున్నా. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా నానబెట్టుకుంటున్నానో. మొత్తం గ్యాస్ మొత్తం అయితే పోసేస్తున్నా. ఏంటంటే మొత్తం ఆయిల్ మరకలు అండ్ టీ పొయ్యి అండ్ మిల్క్ పొయ్యి అండ్ అన్నం రైస్ గంజి పడిపోయి మొత్తం చాలా ఇలా అయిపోయింది అనమాట. సో దీన్ని మొత్తాన్ని అయితే నేనైతే క్లీన్ చేస్తున్నా. ఇంకా తర్వాత అయితే వాటర్ పోసిన తర్వాత మనం వంటలో వాడే ఉప్పు ఉంటుంది కదా, ఉప్పునైతే నేను గ్యాస్ మొత్తాన్ని స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే వేస్తున్నాను చూడండి. ఒక్క స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే పాన్స్ పౌడరు. సో పాన్స్ పౌడర్తో అయితే మీరు ఎవరైనా ఇలా క్లీన్ చేశారా? క్లీన్ చేస్తే నాకు కామెంట్ చేయండి. లేదంటే చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో. పాన్స్ పౌడర్ అయిపోతుంది అనేసి కొంచెం కొంచెం వేసుకోవద్దు. సో కొంచెం వేసుకొని నాకు రాలేదు అని అంటే మాత్రం నేనేం చేయలేను, క్లీన్ అవ్వలేదంటే. సో మొత్తం ఇంకా పాన్స్ పౌడర్ అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. మన ఫేస్ పైన పాన్స్ పౌడర్ రాసుకుంటే ఎంత గ్లోగా అనిపిస్తుందో, సో అదేవిధంగా స్టవ్ కూడా అంతే నీట్గా గ్లోగా తలతల మెరిసిపోతుంది అనమాట. సో చూసేయండి, నేనైతే ఈ విధంగా మొత్తం అయితే స్టవ్ మొత్తం అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే వదిలేయాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేషన్ వాళ్ళకు కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో వేరే వాళ్ళకు కూడా వెళ్ళిపోతుంది. ఆ విధంగా నాకైతే చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత అయితే మన ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సో దానికైతే మనం గిన్నెలు కడిగే విమ్ ఉంటుంది కదా, సో ఆ సోప్ అయితే ఈ విధంగా తీసుకొని అయితే 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా చేసుకోవాలన్నమాట. 5 to 10 minutes, నేనైతే 10 మినిట్స్ తర్వాత అయితే క్లీన్ చేస్తున్నా. చూడండి, మన చేతులు అయితే కొంచెం కూడా నొప్పి లేకుండా తొందరగా క్లీన్ అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే నిజం చెప్తున్నాను అనమాట. చూడండి, చేతులు అయితే నొప్పి పుట్టకుండా ఈజీగా ఇలా అనగానే చాలా అయితే వెళ్ళిపోతుంది. మీకు వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎక్కువ మనం ప్రెజర్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు, గట్టిగా కూడా తోమాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్నగా, ఇప్పుడు నేను గట్టిగా తోముతున్నా అని అయితే అనుకోకండి, వీడియో లెంత్ ఎక్కువ ఉందని అయితే నేను స్పీడ్ పెట్టాను అనమాట. సో ఈ విధంగా అయితే గ్యాస్ పై మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూడండి ఏ విధంగా క్లీన్ చేస్తున్నానో, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట.
సో మా తమ్ముడు కూడా చాలా షాక్ అయ్యేలాగైతే ఉందన్నమాట పొయ్యి మాత్రానికి. వాళ్ళైతే అక్క కొత్త పొయ్యి ఇది పాతదా అని అయితే షాక్ అయ్యాడు అనమాట వాడైతే. సో నేనైతే ఈ విధంగా అయితే క్లీన్ చేసాను. సో మ్యాక్సిమం మీరైతే వంట మొత్తం పూర్తయిన తర్వాత మధ్యాహ్నం ఆ టైంలో క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వంట చేసే పని లేనప్పుడైతే మనం ఫ్రీగా చేసుకోవచ్చు. సో ఇక ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటే మాత్రం చాలా యూజ్ అవుతుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఎంత కఠినమైన జిడ్డుగా ఉన్నా ఇంకా ఎలా ఉన్నా కానీ పోతుంది అనమాట. చూడండి, నేను వాటర్ పోసి కూడా చూపిస్తాను అనమాట మీకైతే. సో మొత్తం క్లీన్ చాలా రుద్దేశాను అనమాట. ఇక తర్వాత వాటర్తో అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఏ విధంగా తల తల కొత్త పొయ్యిలాగా మెరిసిపోతుంది కదా ఫ్రెండ్స్. సో మన ఫేస్ మనకే కనిపిస్తుంది అనమాట, అంత క్లీన్ అయింది పొయ్యి అయితే. అసలు మా అమ్మ తమ్ముడైతే చాలా అంటే చాలా షాక్ అయ్యారు. చాలా బాగుంది అక్క, అసలు కొత్త తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉందో పొయ్యి ఆ విధంగా ఉంది అని అయితే తమ్ముడు అన్నాడు, మా అమ్మ కూడా అన్నదన్నమాట. సో మీకైతే వీడియో నచ్చుతుందని అయితే అనుకుంటున్నారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, కంపల్సరిగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం క్లీన్ చేస్తున్నాను నేను. క్లీన్ చేసిన తర్వాత అయితే మీకు ఫోటో కూడా చూపిస్తాను. ఇంకా తర్వాత పొడి క్లాత్తో అయితే క్లీన్ చేసుకోండి. మనకి ఏ విధంగా పొయ్యి కొత్తగా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. So thank you for watching friends. Please like చేయండి, ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Bye friends, thank you for watching.